సాటిలేని సత్యదేవుడైన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామమున ఈ ఉదయకాలపు శుభములు మీ అందరికీ తెలియజేస్తున్నాను. బాగున్నారా? లేచారా? దేవుని సన్నిధిలో ఆయన ముఖదర్శనాన్ని చేసుకున్నారా? ఉదయకాలమే లేచి లోక సంబంధమైన వాటిని ఆలోచించుట కంటే ఉదయమే దైవ ధ్యానం ఎంతైనా దీవెనకరం. ఈ ఉదయకాలం దైవ గ్రంథమైన పరిశుద్ధ గ్రంథములో నుండి రెండవ భాగమైన క్రొత్త నిబంధన గ్రంథంలో నాలుగవ పుస్తకమైన యోహాను సువార్తలో నుండి కొన్ని విషయాలను ఈ ఉదయకాలమున మనము ఆలకిద్దాం. దేవుడు నమ్మదగిన వాడై ఉండి మన ఆయుష్కాలాన్ని పొడిగించాడు గనుక మొదటిగా ఆయన్ను స్తుతించి ఆయన్ను ఘనపరిచి ఆయన చేసిన మేలును బట్టి స్తుతియాగము చెల్లిద్దాం. దేవునికే అనంత మహిమ ప్రభావం కలుగునుగాక. ప్రియులరా, ఈ ఉదయకాల ధ్యానం కొరకై పరిశుద్ధ గ్రంథములో యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతూ ఉన్నాను. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకట్లో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. ఈ ఉదయకాలం చదవబడిన మాటలో నుండి కొన్ని సంగతులను మనము విందాం. శ్రద్ధగా ఈ మాటలు ఆలకించాలని మనవి చేస్తున్నాను. ఏదైనా పని మీద ఉన్నారా? కొద్ది నిమిషాలు పని ప్రక్కన పెట్టి దేవుని వాక్యాన్ని మీద దృష్టి ఉంచవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. యోహాను సువార్త ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిష్యుల్లో ఒకరైన యోహాను రచించింది అని మనందరం ఎరిగిన వారమే. ఆయనకు సామీప్యంగా శిష్యుల్లో అందరికంటే సమీపంగా ప్రభుతో గడిపినవాడు యోహాను. యోహాను జీవితం ఒక అద్భుతమైన జీవితం. తన పత్రికల్లో కానీ సువార్తల్లో కానీ ఎక్కడ తనను గూర్చి ప్రస్తావించవలసిన సందర్భాలు వచ్చినప్పుడు తన పేరును ప్రస్తావించలేదు. ఈ మాట మీరు గ్రహించాలి. కానీ యేసు ప్రేమించిన శిష్యుడు అని ప్రస్తావించాడు. ప్రభువును చూపించాడే తప్ప తనను తాను చూపించుకునేవాడు కానే కాదు. యోహానులో ఉన్న అనేక గుణాల్లో ఇది చాలా ప్రాముఖ్యమైనది. మంచిది. ఉదయకాలం యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఒకటి రెండు వచనాల్లో ఉండెను ఉండెను అనే మాట దరిదాపు నాలుగు సార్లు మనం గమనిస్తాం.
ఆయన ఉన్నవాడై ఉన్న దేవుడు. ఎక్కడ? ఆదిలో ఉన్నవాడు, వాక్యమై ఉన్నవాడు, దేవుని యొద్ద ఉన్నవాడు. ఈ ఉదయకాలం ప్రియులారా, ఏ యేసు ప్రభు నామమున ఈ దినాన్ని మనం ప్రారంభించామో, ఏ యేసు ప్రభు ద్వారా రక్షణ పొంది ఆయన బిడ్డగా తీర్చబడ్డామో, ఆయన ఎవరో ఈ ఉదయకాలం ఒక్క మాట మనసులో ఉంచుకోవటం ఆశీర్వాదకరం. ఆయన ఉన్నవాడై ఉన్న దేవుడు అంటే దాని అర్థం ఏంటి అంటే లేనివాడు కాదు అని మనం గమనించాలి. ఆయన ఉన్నవాడై ఉన్నవాడు. ఆయన ఉన్నాడు అన్నది ఎంత సత్యమైన సంగతి అంటే, ఆయన ఆది యందే ఉన్నవాడు. ఆది యందే అనగా ఈ జగత్తు ప్రారంభము కంటే ముందే ఉన్నవాడు. దేవుడై ఉన్నవానికి ఒక ఆరంభం, ఒక ముగింపు ఉంటే ఆయన దేవుడని పిలువబడడు. మనుషులమైన మనకు ఒక ఆరంభం ఉంది. ఒక దినం జన్మించాం, ఒక దినం మరణిస్తాం. ఆరంభం ఉంది, ముగింపు ఉంది. కానీ దేవునికి కూడా ఒక ఆరంభం, ఒక ముగింపు ఉన్నట్లయితే ఆయన దేవుడు ఎలాగూ కాగలడు? ప్రపంచంలో అనేక మంది ఉన్నారేమో, కానీ మనం ఎరిగిన, మనం అనుసరిస్తున్న, నన్ను రక్షించిన, మిమ్మల్ని రక్షించిన పాప విమోచకుడ విమోచకుడిగా పరలోకము నుండి భూలోకానికి దిగివచ్చిన ఆ సర్వేశ్వరుడైన దేవుడు మనుషులను విమోచించడానికి వచ్చిన వాడు. ఆయన ఉన్నవాడై ఉన్నవాడు, ఆయన పేరే ఉన్నవాడు. ఈ మాటను మీరు గమనించాలి. మోషే అనే భక్తుడు దేవుని చేత పంపబడుతున్న సమయంలో, నా ప్రజలైన ఇశ్రాయేలు జనాంగం ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు, వారిని విడిపించటానికి నువ్వు వెళ్ళాలి మోషే అన్నాడు దేవుడు మోషేతో. మోషే సాకులు ఎన్నో చెప్పాడు. సాకులు చెప్పటం మనుషునికి అలవాటే. మనుషుడు చెప్పిన సాకులకు దేవుడు పరిష్కారం ఇచ్ ఇవ్వడం అనేది మనం గమనిస్తాం. మోషే చెప్పిన ప్రతి సాకుకు పరిష్కారాన్ని ఇచ్చాడు. దేవా, నేను మాట్లాడలేను అన్నాడు. మాట్లాడటానికి అహరోన్ని ఇచ్చాడు. ఇలా ఒకటి తర్వాత ఒకటి ఎన్ని చెప్పినా వాటి పరిష్కారాన్ని ప్రభు అనుగ్రహిస్తూనే ఉన్నాడు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న స్నేహితులారా, ఈ సమయంలో ఈ మాటలు వింటున్న నా ప్రియులారా, ఒక్కసారి ఆలోచిద్దామా? దేవుడు నిన్ను అనేక సార్లు వాడుకోవాలని, తన ప్రణాళికలు నెరవేర్చాలని, నీ ద్వారా ఆయన చేయాలనుకున్న కార్యాన్ని చేయడానికి ప్రయత్నించినప్పుడు దయచేసి సాకులు చెప్పవద్దు. నిన్ను వాడుకోవాలన్న ఉద్దేశముతో దేవుడు నువ్వు ఏ అభ్యంతరాలు చెప్పినా, ఏ సాకులు చెప్పినా దానికి తప్పక పరిష్కారాన్ని చూపిస్తూనే ఉన్నాడు. ఒక్కసారి వెనక్కు తిరిగి నీ జీవితంలో, మన జీవితాల్లో జరిగిన సన్నివేశాలు జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. ఎన్నిసార్లు దేవుడు తన కృపచేత నీతో మాట్లాడడానికి ఎంత ప్రయత్నం చేశాడు, నిన్ను వాడుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అయినా దేవునికి అందుబాటులోనికి రావడం లేదు. ఏదో అనుమానం కావచ్చు, లేక ఇంకొక సమస్య కావచ్చు, లేక సాకులు కావచ్చు. ఏదేమైనప్పటికీ కూడా నీవు అవి చెప్పి దేవునికి దూరమైపోతున్నావు, దేవుని యొక్క ప్రణాళికకు దూరమైపోతున్నావు. ఈ మాటలు వింటున్న స్నేహితులారా, విశ్వాసులారా, ఆలోచించారా? మోషే చెప్పిన సాకులన్నిటికీ జవాబు చెప్పాడు. ఇక ఆఖరికి మోషే అన్నాడు, అయ్యా నన్ను వెళ్ళమంటున్నావు, కానీ వెళితే వారు అడుగుతారు ఏమని? నిన్ను పంపినవాడు ఎవరు, ఆయన పేరేంటి అని అడుగుతారు. అప్పుడు నేనేం చెప్పాలి అన్నప్పుడు నిర్గమకాండ గ్రంథం మూడవ అధ్యాయంలో దేవుడు ఇలాగన్నాడు, నా పే నా పేరు నువ్వు అడుగుతున్నావు గనుక ఇదిగో నా పేరు చెప్తున్నానని పదమూడు పద్నాలుగు వచనాల్లో ఈ విధంగా ప్రభువారు జ్ఞాపకం చేశారు. మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలు యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపినని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నే నేనేమి చెప్పవలనని దేవుణ్ణి అడిగాను. అందుకు దేవుడు, నేను ఉన్నవాడను అను వాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన, ఉండునను వాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెననెను. చూశారా, ఆయన ఉన్నవాడై ఉన్న దేవుడు. ఈ ఉదయకాలం ప్రియులారా, మనం ఎంత ధన్యులం. లోకంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ధన్యుడే. ఎందుకో తెలుసా? ఉన్నవాడై ఉన్న ఆ దేవుడు మానవుడిగా ఈ భూలోకానికి దిగి వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు చాలా సంగతులు చెబుతూ ఉంటే అబ్రహామును గూర్చి, పితరులను గూర్చి అనేక విషయాలు చెబుతున్న సమయంలో అక్కడున్న వారు అన్నారు, నీకు ఏబది సంవత్సరములైనా లేవే? యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై ఏడవ వచనం. అందుకు యూదులు, నీకింకను ఏబది సంవత్సరములైనా లేవే, అంటే యాభై సంవత్సరాలైనా లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, యేసు, అబ్రహాము పుట్టకమునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. ఈ మాట వినగా అర్థమైన వారు ఆరాధిస్తారు, అర్థం కాని వారు రాళ్ళు రువ్వుతారు. అదే జరిగింది యాభై తొమ్మిది వచనాలు. కాబట్టి వారు ఆయన మీద రువ్వుటకు రాళ్ళు ఎత్తిరి గాని యేసు దాగి దేవాలయం నుండి బయటికి వెళ్ళిపోయెను. ఈ మాట వింటున్న స్నేహితులారా, ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఈరోజు నువ్వు ఎదుర్కోబోయే పరిస్థితులు ఏదైనా ఉండవచ్చు. నీ జీవితంలో ఇంతకాలం నువ్వు ఎదుర్కొన్నవి ఎన్నైనా ఉండవచ్చు. కానీ ప్రియులారా, మనం నమ్మిన దేవుడు మనతో ఉన్నాడు, ఉన్నవాడై ఉన్నవాడు అనే సంగతిని మరిచిపోవద్దని ప్రేమతో మనవి చేస్తున్నాను. దేవుని నమ్మిన ప్రియులారా, ఆయన ఉన్నవాడు. ఇంకా నమ్మలేదా? ఈ మాటలు వింటున్న స్నేహితులారా, నీవు ఉన్నవాణ్ణి నమ్మమని ప్రేమతో మనవి చేస్తున్నాను.
ఆయన ఉన్నవాడు అనే సంగతిని మనము ఆలోచించినప్పుడు భక్తులు దాన్ని బట్టి ధైర్యపరచబడ్డారు. భక్తులు దాన్ని బట్టి దేవుని స్తుతించగలిగారు. కష్ట సమయాల్లో, ఇబ్బందికరమైన సమయాల్లో ఉన్న సందర్భాల్లో కూడా భక్తులు దేవుడు ఉన్నాడు అన్న మాట తమను ఎంతగా ధైర్యపరిచిందో లేఖనములో చాలా సంగతులు ప్రస్తావించబడ్డాయి. ఉదాహరణకు హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయంలో హబక్కూకు అనే ప్రవక్త దేవుని సన్నిధానంలో దేవునికి మొరపెడుతూ వచ్చారు. ఓ దేవా, ఎందుకు నాకు ఈ పరిస్థితులు అనుమతింపచేశావు? నా చుట్టూ ఉన్నవారు ధర్మశాస్త్రాన్ని అనగా దేవుని వాక్కును వారు వినడం లేదు. ఇలాంటి దైవ భయము లేని వారి మధ్య నన్నెందుకు ఉండనిస్తున్నావు? భయంకరమైనటువంటి విషయాలు జరుగుతూ ఉన్నాయి. రకరకాలుగా విరోధుల మధ్య నేను ఉన్నాను, శత్రువుల మధ్య ఉన్నాను. అయితే ఈ పరిస్థితుల్లో దేవా, నువ్వు నన్నెందుకు విడనాడావు? శత్రువులను నా మీదికి ఎందుకు నువ్వు పురికొల్పావు అని దేవుణ్ణి అడుగుతూ ఇక ఆఖరికి ఒక ఖచ్చితమైన నమ్మకంలోనికి వచ్చాడు. హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము పన్నెండు వచనాన్ని చదువుతూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, బైబిల్ మీతో ఉంటే తెరవడానికి ప్రయత్నం చేయండి. అదే సమయంలో లేదా బైబిల్ తెరవలేని పరిస్థితి చెప్పబడుతున్న మాట, చదువుతు చదవబడుతున్న మాటలు శ్రద్ధగా ఆలకించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుతున్నాను. యెహోవా నా దేవా, నా పరిశుద్ధ దేవా, ఆది నుండి నీవు ఉన్నవాడవు కావా? చూశారా, శత్రువులు చుట్టూ ఉన్నారు, పరిస్థితులు విషమించిపోయాయి, భయంకరమైన పరిస్థితులు చుట్టూ ఏర్పడుతూ ఉన్నాయి, ధర్మశాస్త్రం నిరర్ధకమైపోయింది, న్యాయం జరగడం లేదు, భక్తిహీనులు నీతిపరులను చుట్టుకున్నారు, ఎక్కడా కూడా అన్యాయమైన పరిస్థితులే జరుగుతున్నాయి, న్యాయం చెడిపోయింది, భక్తిగల వారు లేరు. మాత్రమే కాదు, భయంకరమైన పరిస్థితులున్న సమయంలో ఈ భాగంలో ఈ యొక్క భక్తుడు అంటున్న మాట గమనించారా? దేవా, నువ్వు ఉన్నావయ్యా అంటున్నాడు. అది ఎంత ధైర్యాన్ని ఇచ్చింది అంటే, రండి ఆ పన్నెండు వచ్చిన రెండో భాగంలో, నీవు ఉన్నవాడవు కావా, మేము మరణము నొందము అన్నాడు. ఆహా, తనకున్న ధైర్యం చూశారా? నాకు డబ్బుంది గనుక నాకు ధైర్యం అని చెప్పలేదు, నాకు ఆస్తిపాస్తులు ఉన్నాయి గనుక నేను చనిపోను అని చెప్పలేదు, నా బంధువులు నా చుట్టూ ఉన్నారు గనుక అదే నా ధైర్యం అని చెప్పలేదు. కానీ ఓ దేవా, యెహోవా, ఉన్నవాడవై ఉన్న దేవా, నువ్వు ఉన్నావు కదయ్యా, అందును బట్టి మేము మరణము నొందము అన్నారు. ఈ మాటలు వింటున్న స్నేహితులారా, అర్థమైందనుకుంటాను కదా. మన దేవుడు ఉన్నవాడు. నువ్వు ఎన్ని ఎదుర్కొంటున్నా వాటి మధ్యలో ఆయన నీతో ఉన్నాడు.
ఆయన ఉన్నాడు అన్నది మరుస్తాము, కొన్నిసార్లు మరిచిపోతాము గనుకనే భయంకరంగా వేదన చెందుతాం, నెమ్మది లేని పరిస్థితులు ఏర్పడతాయి. దయచేసి భయపడవద్దు, దేవుడు మనతో ఉన్నాడు. రెండు సందర్భాలను జ్ఞాపకం చేసి ముగిస్తాను. ఆదికాండ గ్రంథంలో యోసేపు మరణించినప్పుడు, మరణం దగ్గర పడినప్పుడు అన్నలతో అన్నమాట గుర్తుందా? ఇదిగో నేను చనిపోవచ్చున్నాను, కానీ దేవుడు మీతో ఉంటాడు, దేవుడు చూడవస్తాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? అన్నలారా, అన్న కుటుంబీకులారా, నా ఇంటి వారలారా, ఇంతకాలం నేను బ్రతికి మీకు పోషణకర్తగా ఉన్నాను. గోషేను అనే స్థలంలో మంచి ధాన్యం దొరికే స్థలములో మిమ్మల్ని ఉంచాను. అయితే నేను ఇప్పుడు చనిపోతున్నాను, మీ సంగతి ఏమవుతుందో అని ఏడవలేదు. కానీ నేను చనిపోతున్నాను, నేను ఉండను, కానీ దేవుడు మీతో ఉన్నాడు అని వారిని ధైర్యపరిచాడు. ప్రియ స్నేహితులారా, నీ పరిస్థితి ఏదైనా దేవుడు నీతో ఉన్నాడు అని మర్చిపోవద్దని ప్రేమతో మనవి చేస్తున్నాను. రెండవదిగా క్రొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు వారు అందరితో కలిసి, అనగా తన శిష్యులతో కలిసి దోణిలో ప్రయాణం చేస్తున్నారు. గాలి తుఫాను ఏర్పడింది, ఓడ అలల చేత కొట్టబడుతూ ఉంది. ఇక జీవితంలో ఇక మరొక మార్గం లేదనుకున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రభును లేపారు. ప్రభు అదే దోణిలో ఉన్నారు. చిన్న దోణి, పెద్ద తుఫాను. వింటున్నారా ఈ మాట? దోణి చిన్నదే కానీ తుఫాను పెద్దది. నీ కుటుంబం చిన్నదే, నీ సంసారం చిన్నదే, నీకున్నది కొద్దిదే, కానీ ఆ కొద్దిలోనే తుఫాన్లు కొన్నిసార్లు వస్తాయి. తుఫాన్లు ఏర్పడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే ప్రియులారా, మర్చిపోవద్దండి. అలాగూ తుఫాను ఏర్పడినప్పుడు ప్రభు అక్కడే ఉన్నాడు. ఓడ అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రపోతూ ఉన్నాడు. అప్పుడు ప్రభును వారు ఏమని లేపారో చూశారా? బోధకుడా, మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అన్నారు. ప్రియ స్నేహితులారా, ప్రభువారు లేచి అల్పవిశ్వాసులారా అన్నాడు. ఎందుకు ఆ మాట అన్నారు? వాళ్ళు భయపడడం తప్ప లేదే, వారు అంత గందరగోళం కావడం తప్ప, మనుషులు కదా, ఆ పరిస్థితుల్లో నెమ్మది లేని పరిస్థితి ఏర్పడడం తప్పేం కాదు కదా. కానీ వారు ఒకటి మరిచిపోయారు. అదేంటో తెలుసా? ఈ భూమిని, ఆకాశమును, సముద్రమును, అందులోని సమస్తమును, గాలిని, భూమి మీద ఉన్న ప్రతిదాన్ని సృజించిన సృష్టికర్తనే తమతో ఉన్నారన్న సంగతి మరిచారు గనుక ప్రభువారు వారితో అంటున్నమాట, మీరు అల్పవిశ్వాసులు అన్నారు. ఈ ఉదయకాలం ప్రభు నామమున మనవి చేస్తున్నాను, విశ్వాసంలో వృద్ధి చెందుదాం. దేవుడు మనతో ఉన్నాడు అనే సంగతిని మరిచిపోక ధైర్యంగా ముందుకు సాగుదాం.
ఆ అట్టి దేవుడు తన మహాకృపను సమృద్ధిగా ఈ దినమే కాదు, నీ జీవితకాలమంతటిలో తన సహాయమును అనుగ్రహించి నిన్ను నడిపించి తన కృపలో వర్ధిల్లు చేయునుగాక. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఉన్న ఈ చిన్న ధ్యానాన్ని హృదయంలో ఉంచుకుందాం. మిగతా పాఠాలు తర్వాత ధ్యానం చేద్దాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. ఈ దినం మీరు చేయబోతున్న పనులు, ప్రయాణాలు, ప్రయత్నాల్లో సమృద్ధైన కృపను ఆ ఉన్నతుడైన దేవుడే తన కృపా ఐశ్వర్యములో నుండి సమృద్ధిగా మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రేమగల మాతండి, చెప్పబడిన మాటలు దీవించుమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున స్తోత్రించి అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.